నా పెళ్ళైన కొత్తలో కథ ఎపిసోడ్ 11 చివరి భాగం అండి. కథలోకి వెళ్దాము. నాకు కూడా ఇంకా ఒంట్లో ఆవిర్లు మొదలైనవి. నేను ఇంకా ప్రతిఘటించలేక ఆయనకి లొంగిపోయాను. బావగారు నన్ను మెల్లగా మూడ్లోకి తీసుకుని వచ్చి ఒకసారిగా గట్టిగా దింపారు. నేను గట్టిగా మూలిగాను. ఏంటి అంత గట్టిగాను అన్నాను. మరీ నువ్వు ఇప్పటిదాకా నెట్టినందుకు తోసినందుకు నీకు ఈ శిక్ష అని బలంగా నాలోకి దింపాడు. నేను గట్టిగా ములుగుతున్నాను. బావగారి ఊపుడికి ఎప్పుడూ చప్పుడు రాని మా మంచం కూడా చప్పుడు చేసేస్తుంది. మంచమే భరించలేని బావగారిని నేను మాత్రం సుఖంగా భరిస్తున్నాను. ఇంతలో బావగారు నా నడుము కింద చెయ్యి వేసి గట్టిగా నొక్కారు. నేను ఆయన తొడల మీద చెయ్యి వేసి నాలోకి లాక్కుంటున్నాను. బావగారు అలానే నన్ను ఉడిపి నాలిపి నన్ను స్వర్గ అంచులకు తీసుకెళ్లారు. అప్పటికీ పూర్తి అయిన తర్వాత నా ఎదపై తలపెట్టి పడుకున్నారు. నేను ఆయన జుట్టులోకి చేతులు పోనిచ్చి నిమురుతున్నాను. ఇంతలో గంగ గురించి గుర్తుకు వచ్చి బావగారిని లేపడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఆయన నా మాట వినడం లేదు. ఇంకా బలవంతంగా లేపాను. గంగ ఉంది, నేను కిందకి వెళ్ళాలి అని అనగానే, దొంగముండ దాని ఇంకా రేపటి నుంచి రావద్దు అని చెప్పు అని విసుక్కుంటూ లేస్తున్నారు. ఇంకా అది రాకపోతే నా పని అంతే, నేను ఒక్కరిదనే చేసుకోవాలి పని అంతా. పోనీ మీరేమైనా చేస్తారా సహాయం నాకు అన్నాను నవ్వుతూ. నీకోసం ఆ మాత్రం చేయనా అన్నారు ఎంతో ప్రేమగా. మీరు నాకు మరీ అంత సహాయం చేయొద్దు, కానీ ఇప్పుడు చేసే పనే ఎవరికీ తెలియకుండా చేస్తే చాలు అని ఆయన బుగ్గ గిల్లాను. బావగారు లింగి కట్టుకుంటూ స్నానం చేసి త్వరగా వచ్చేస్తాను, నువ్వు కూడా త్వరగా తయారవ్వు అని చెప్పి వెళ్ళిపోతున్నారు. నేను చీర కట్టుకుని బొట్టు చెరిగిపోతే మళ్ళీ పెట్టుకుని కిందకి వచ్చాను. గంగకి మధ్యాహ్నం భోజనం గురించి చెప్పి బావగారి రూమ్లోకి టిఫిన్ పెట్టుకుని వెళ్ళాను. బావగారు స్నానం చేస్తున్న సౌండ్ వస్తుంది. నేను తలుపు దగ్గరికి వెళ్ళి టిఫిన్ ఇక్కడ పెట్టాను, స్నానం అయిపోయిన తర్వాత తినండి అని చెప్పాను. బావగారు లోపల నుంచి టిఫిన్ తర్వాత తింటాను గాని నువ్వు ముందు లోపలికి రా, నాకు స్నానం చేయొద్దు గాని అని తలుపు తీస్తున్నారు. వామ్మో, లోపలికి వెళ్తే మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఇంకే జంపు అవ్వాలి త్వరగా అని బావగారు తలుపు తీయబోయారు. నాకు మ్యాటర్ అర్థమయ్యి అక్కడి నుంచి పరుగున బయటపడ్డారు. కొంచెం సేపటి తర్వాత నేను స్నానానికి వెళ్ళాను. స్నానం అయిపోయిన తర్వాత చీర కట్టుకుంటుంటే బావగారు గుర్తుకు వచ్చారు. ఈ రోజు బావగారిని కొంచెం వేడి ఎక్కిద్దాం అనుకుని చీర కట్టుకోవడం మానేసి టవల్ చుట్టుకుని బయటకి వచ్చాను. వంటగదిలో గంగ ఏదో పని చేస్తూ ఉంది. నేను దాన్ని చూసి మా గదిలోకి నడుస్తుంటే నేను అనుకున్నట్టే బావగారు అక్కడే కూర్చుని ఉన్నారు. నేను చుట్టుకున్న టవల్ నన్ను ఏమాత్రం కనిపించకుండా చేయలేకపోతుంది. పైగా నేను ఇంకా కనిపించేలా చుట్టుకున్నాను.
నన్నే కాదు ఏ ఆడదాని అయినా టవల్ పూర్తిగా కప్పలేదు. పైగా నాలాంటి పెద్ద సైజులు ఉన్న దానికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. బావగారు నన్ను చూడగానే సోఫాలోంచి పైకి లేచి నుంచుని అలాగే చూస్తున్నారు. నేను ఆయనను చూసి చిన్నగా నవ్వి మెట్లు ఎక్కడం మొదలుపెట్టాను. బావగారు నా వెనకాలే వచ్చేసి మెట్లు మీదే నా నడుం పట్టేసుకున్నారు. నేను ఆగి వెనక్కి తిరిగి ఆయనతో, ఏంటి ఇక్కడ ఈ పని, లోపల గంగా ఇంకా ఇంట్లోనే ఉంది, మీరు బుద్ధిగా వెళ్ళి కూర్చోండి అనేలోగా బావగారు నా ఎదసొంపుల వంక చూస్తూ నా పైన టవల్ ముడిని లాగేసి టవల్ని కిందకి పడేశారు. నేను ఒక్కసారిగా షాక్ అయి వెంటనే రూమ్లోకి అలాగే నగ్నంగానే పరిగెట్టాను. ఆయన కూడా నా వెనకాలే వచ్చేశారు. రూమ్లోకి తలుపు వేశానో లేదో బావగారు వచ్చిన నా మీద పడిపోయారు. నేను ఆయన ఒకసారి వెనక్కి నెట్టి, అసలు మీరు ఏం చేస్తున్నారో తెలుసా? ఇందాక ఎవరైనా చూస్తే మీకు అసలు భయం లేదు అన్నాను. ఎందుకు భయం? ఎవరికి భయపడాలి భయం అన్నారు. మీరు భయపడరు, నేను భయపడాలి అందరికీ అన్నాను. నువ్వెందుకు భయపడ్డావు? ఇంతకీ తేడా వస్తే నేను నిన్ను రెండో పెళ్లి చేసుకుంటాను కదా అన్నాను. ఆ మాటకి నాకు ఇంకా నవ్వు ఆగలేదు. నేను గట్టిగా నవ్వేసి, రెండో పెళ్లి చేసుకుంటారా నన్ను, అంతేనా, ఇంకా ఏమన్నా అసలు ఉన్నాయా అన్నాను. ఏ చేసుకుంటే తప్పేంటి అన్నారు. మీకు తెలీదా తప్పో కాదో, ఊర్లో పెద్ద పోటుగాడు కదా మీరు, మీకు నేను చెప్పాలా? అన్నదమ్ముళ్ళకి ఇద్దరికి ఒకరితే పెళ్ళం, ఇద్దరు కలిసి ఒకరిదాన్ని అని అందరికీ తెలిస్తే ఊరుకుంటారా మరి అన్నాను. కథ అయిపోయిందండి.